హలో ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత
మోస్ట్లీ 1 మంత్ అయిపోయిందండి. 1 మంత్ తర్వాత ఈరోజు ఫామ్కి వెళ్ళాము. అయితే ఈరోజు వీడియోలో మేము ఫామ్లో ఏమేం చేసామనేది, ఏమేం హార్వెస్ట్ చేసామనేది, ఏమేం నాటామనేది చూపిస్తానండి.
ప్రస్తుతానికైతే వీడియోలోకి వెళ్తే ఇవన్నీ చూడండి. ఇది ఇంటి ముందు అప్పుడు వేసాం కదండి, ఎంతవరకు వచ్చాయనేది చూపిస్తున్నాను చూడండి. అన్నీ కూడా సెట్ అయ్యాయి, మంచిగా సెట్ అయ్యి మళ్ళీ కొత్త పిలకలతోటి ప్రతి ఒక్క చెట్టు, ప్రతి ఒక్క మొక్క బాగుందండి, హెల్తీగా ఉంది. ఇంక ఇదంతా మన హార్వెస్ట్, టమాటా హార్వెస్ట్లో వచ్చే టమాటా మొక్కలు. ఇంకో ఇవన్నీ స్పైడర్ ప్లాంట్స్, ఇవన్నీ కూడా నాటాం కదండి. చూడండి ఎంత డెవలప్ అయ్యి ఎంత స్ప్రెడ్ అయిపోయాయో, అంటే పెద్దగా అయిపోతున్నాయి. ఇంకొకటి ఇది మన ఇంట్లో ఉన్న ఈ మొక్క అండి. ఇది ఆయుర్వేదం మొక్క. దీన్ని సముద్రపాల అంటారండి. దీని హెల్త్ బెనిఫిట్స్ సపరేట్ వీడియో. ఈ మొక్క ఫామ్లో వేసాక మొత్తం స్ప్రెడ్ అయ్యాక అప్పుడు దాని గురించి వివరంగా ఒక వీడియో చేస్తానండి. ఇంగ్లీష్లో ఎలిఫెంట్ క్రీపర్ అని కూడా అంటారు. అయితే నేను ఇది మన టెర్రస్ గార్డెన్ నుంచి ఫామ్కి తీసుకొని వెళ్దామని వేర్లుతోటి పైకి తీస్తే చూడండి ఎన్ని వానప ఉన్నాయో చూడండి. అంటే మట్టిలో అంత ఆర్గానిక్ మ్యాటర్ ఉంది కాబట్టి మనం వేసే ఎరువులు కానీ, ఎరువులు అంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ, ఆకులది అవన్నీ చూపించాను కదండి. అవన్నీ మనం ఫిల్లింగ్ చేసే కుండీ ఫిల్లింగ్ చేసే దాన్ని బట్టి ఈ వానపాములు ఇలా ఉంటాయండి. ఇది రణపాల మొక్క. ఈ రెండు తీసుకుని వెళ్ళానండి ఫామ్లో వేద్దామని. ఇంక ఇది ఇంటి ముందు రాధా మనోహర మొక్క అండి. రంగూన్ క్రీపర్ అని కూడా అంటారు. చూడండి ఎంత బాగా అల్లుకుపోయిందో. ఇంటి ముందు అందంగాను మంచి స్మెల్ కూడా వస్తుందండి పూసిన రోజైతే. ఈ ఫ్లవర్స్ అయితే 3-4 డేస్ వాడిపోకుండా అలా అందంగా అనిపిస్తాయండి ఇంటి ముందు. ఇంకా నా ప్లాన్ ఇంకా రావాలి అంటే కొన్ని ఇంకో 6 మంత్స్ అన్నా పడుతుందండి. నేను ఎందుకు ఇలా ఇంటి ముందు వేసాను, ఇదంతా నేను నా ప్లాన్ ఏంటనేది మీకు 6 మంత్స్ తర్వాత తెలుస్తుంది. ఇది కూడా చూడండి అలమండ, ఇది కూడా చూడండి, ఈ కలర్ చాలా బాగుంటుంది. ఇంక ఈ పక్కన గార్లిక్ వైన్ మీరు చూసారు కదా అంతకుముందు, ఇక్కడ పర్పుల్ వచ్చింది. అంటే నేను కలర్ వైజ్ అలా పెట్టాను అనమాట. అది నేను మళ్ళీ అప్డేట్ చేస్తాను. ఇది ఇంటి ముందు ఫామ్ అండి, టమాటా ఫామ్ వేశారు కరెక్ట్ మా ఫామ్కి ఆపోజిట్లో. అయితే వీటికి కొడుతున్నారండి కెమికల్ స్ప్రేస్, మామూలుగా కొట్టట్లేదు చూడండి. కరెక్ట్గా మా ఫామ్కి ఆపోజిట్, నేను అదే చూపిస్తున్నాను. అందుకోసమే మనము ఉన్న కొంచెం ప్లేస్లో అయినా వేస్ట్ చేసుకోకుండా కొన్ని అయినా మనం పండించుకోవడానికి ట్రై చేయాలని నేను ఈ సాహసం చేశాను. కానీ చాలా ఒడిదుడుకులు వచ్చినా కానీ నేనైతే
ఆపే ఉద్దేశం అయితే లేదు ప్రస్తుతానికి.
అయితే ఇది నేను మీకు చెప్పాను కదా, 3 years plant తెచ్చాను.
సీమ చింత.
పక్షులకి ఇష్టం అని చెప్పి పక్షులు మన ఫామ్లోకి రావాలి, ఎందుకంటే చుట్టుపక్కల కెమికల్ స్ప్రేలు చేస్తుండేసరికి మనకి పక్షులు పిట్టలు రావట్లేదండి. అందుకనే ఇలా కొన్ని కొన్ని వాటికి ఫుడ్ ఇలాంటివి ఉన్నప్పుడు వాటి కోసం వస్తాయి కదా అనే ఉద్దేశంతో వేశాను. కాకపోతే అవి రెండు పండినాయి అని చెప్పి తీసానండి. చాలా అంటే చాలా స్వీట్గా ఉంది. ఇంకా అండి ఇది పత్తి మొక్కలు మా అక్క ఇచ్చారని వేశానండి. కాకపోతే అవి తీసి పక్కన ట్రాన్స్ప్లాంట్ చేయలేదు, కానీ వేసి ఒక 3-4 మంత్స్ అవుతుంది అనుకుంటాను. ఇప్పుడు చూడండి కొంచెం అయితే పత్తి మన చేతికి వచ్చింది. ఇదే నేను శ్రీరామనవమి రోజు, అంటే ముందు రోజు శ్రీరామనవమికి ముందు రోజు వెళ్ళాము ఫామ్కి. ఇంత వచ్చింది కదా, నేను మన ఒత్తులతోటే దీపారాధన చేశాను అనమాట ఫామ్లో. ఇంకా ఇది పర్పుల్ వాటర్ లిల్లీ తీసుకొని వచ్చామండి. నేను యాక్చువల్గా లోటస్ తెమ్మంటే వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోయి వాటర్ లిల్లీ పంపించారు. ఇంకా నెక్స్ట్ మన హార్వెస్ట్ అండి. ఈవినింగ్ అయింది, 5 దాకా అయితే ఫుల్ ఎండ ఉందండి. 5 దాకా అయితే బయటికి రాలేకపోయాము. చూడండి ఎంత మునగ చెట్లు అంటే ఆకు కోసం వేసానండి, కాయల కోసం వేసి మన ఇంటి వెనకాల వేసాను. అవైతే ఆకులు తీయకూడదు, మనం కాయలు కావాలి అనుకున్నవి ఆకులు తీయకూడదు అనమాట. వీటన్నిటికి హార్వెస్ట్ ఉన్నాయని నేను ఇవన్నీ చూపిస్తున్నానండి. ఇది అమ్మ వాళ్ళ రూమ్కి పక్కన కొంచెం ప్లేస్లో మీకు అప్పుడు ఎర్ర తోటకూర ఇవన్నీ చూపించాను కదా, అదనమాట. చూడండి ఇదంతా హార్వెస్ట్కి వచ్చింది. ఇదంతా ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుందాం. ఇంకా ఫస్ట్ మునగ బెండకాయతో స్టార్ట్ చేశానండి. బెండకాయలు
వచ్చాయి.
ఇంకంతే అండి, కొంచెంలో కొంచెమన్నా బయట కొనకుండా చేసుకోవాలి అనేది నేనైతే మ్యాక్సిమం బయట కూరగాయలు తేకుండానే సరిపోతున్నాయండి. ఆకుకూర కానీ టమాటాలు కానీ, టమాటాలు అయితే ఇప్పుడు ఫామ్లో వచ్చినప్పటి నుంచి నేనైతే బయట 1 కేజీ కూడా కొనట్లేదు. 1 కేజీ కాదు అసలు నేను కొనట్లేదు. కాకపోతే ఇంకా పచ్చిమిర్చి స్టార్ట్ చేయాలండి ఎక్కువ వేయడము. పచ్చిమిర్చి కూడా చాలా కెమికల్ స్ప్రే చేస్తారు కాబట్టి పచ్చిమిర్చి ఒకటి, చిక్కుడు ఒకటి. ఇప్పుడు సీజన్లో అయితే వేరే తెగుళ్ళు వస్తున్నాయండి. అంటే పేనుబంక, పిండి నల్లి అలాంటివి చాలా వస్తాయి బెండ చెట్లకైతే. అలాంటివి రాకుండా స్ప్రేలు కొడదాం. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి మన ఫామ్లో అయితే అలాంటి ప్రాబ్లం ఏం లేదు. అయితే ఇవి కాకరకాయ చెట్టు అండి, పడి వచ్చిందండి. చూడండి వీటికే హాఫ్ కేజీ కాయలు వచ్చాయండి. అమ్మ వాళ్ళు చూడలేదంట. నేను ఇప్పుడు ఇన్ని కాయలు తీస్తారే నీకెలా, నువ్వు ఎలా చూసావు? చూడండి ఎంత గుత్తులుగా ఉంటే వాళ్ళు ఖాళీ వాటరింగ్ చేస్తున్నారనే కానీ ఇవన్నీ చూడలేదంట. చూడండి ఎన్ని వచ్చాయో. నెక్స్ట్ మునగాకండి. మునగాకు అయితే ఈ కింద కొమ్మలన్నీ తీసేస్తున్నాను. మునగాకు 300 రోగాలకి పనిచేస్తుంది కాబట్టి ఇది నేనేం చేస్తానంటే కొంచెం పప్పులో వేసుకుంటాను. అంటే మనకి ఇంట్లో వేరే ఆకు కూరలన్నీ వస్తాయి కదా, వాటితోటి ఇది కూడా కొంచెం వేసి, అంటే నేను ఎప్పుడు కూడా సింగిల్ ఒక రకం ఆకుకూర చేయనని మీకు చెప్పాను కదా, అలానే ఈ మునగాకు కూడా కరేపాకు కారంలాగా కొంచెం తీసుకొని కొంచెం లేతాకులు పప్పులో వేద్దామని ఇంత హార్వెస్ట్ అయితే చేశాను. ఇదంతా కూడా నాటుకాయ అన్నమాట. నాటుకాయ ఎవరో ఎక్కడ నుంచో విత్తనాలు వస్తే అవి తీసి వేసానండి. అమ్మ చేత వేపించాను. అయితే ప్రతి ఒక్క కాయ ఒక్క గింజ కూడా జర్మినేట్ అయింది. ఇంకా నెక్స్ట్ ఎర్ర తోటకూర అండి. ఎర్ర తోటకూర వీటికి కూడా సీడ్స్ తయారవుతున్నాయి. ఇంకా సరేలేండి, మనకి సీడ్స్ కొనకుండా మన చెట్టు మన విత్తనం అనే తీయాలనే ప్రాసెస్ ఉంది కాబట్టి మనం మన చెట్టు ఒక్క విత్తనం ఒకసారి కొన్నామంటే అది నెక్స్ట్ టైం కొనకూడదని మీకు చాలాసార్లు చెప్పున్నాను వీడియోస్లో. గార్డెన్ సక్సెస్ అయ్యేది ఎప్పుడంటే మన విత్తనం మనం రెడీ చేసుకున్నప్పుడే మనం సక్సెస్ అయినట్టు. అందుకని నేనేం చేశానంటే ఒక్క చెట్టు ఇలా విత్తనానికి వదిలేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ గోంగూర కూడా అంతే అండి. ఇది ఎర్ర గోంగూర, పుల్లగా ఉంటుంది. ఇది కూడా చాలానే హార్వెస్ట్కి వచ్చిందనమాట. చాలా విత్తనాలు అయితే వేసాము అప్పుడు 3 మంత్స్ బ్యాక్. ఇప్పుడు హార్వెస్ట్కి వస్తుంది. ఇప్పుడు థర్డ్ టైము ఫోర్త్ టైం అనుకుంటా హార్వెస్ట్ చేయడం. అయితే ఈసారి కోసిన హార్వెస్ట్ మటుకు నాకు ఒక 1 వీక్ అయితే మళ్ళీ ఫామ్కి వచ్చేదాకా అయితే నాకు అన్నీ కూడా సరిపోతుంది. కాకపోతే పచ్చిమిర్చి కొనాల్సి వస్తుంది, అదొకటే బాధ ఇస్తుంది. పచ్చిమిర్చి కూడా మనకి నెక్స్ట్ వీక్ వచ్చేటప్పుడు నార్లు పోసుకొని వస్తాను ఇంటి దగ్గర నుంచి. నార్లు పోసుకొని వచ్చాక అప్పుడు వేద్దాం అనుకుంటున్నాను. చూడండి ఎంత ఉందో. ఇదంతా కూడా హార్వెస్ట్ చేసి మీకు చూపిస్తాను, ఎందుకంటే వీడియో లాంగ్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్క మొక్కకి హార్వెస్ట్ చేసేటప్పుడు లాంగ్ అయిపోతుంది కాబట్టి అంతా కోసాక ఒకసారి మీకు చూపిస్తాను. మర్చిపోయానండి, అంతకుముందు కూడా నేను మన టెర్రస్ గార్డెన్ పైన గోంగూర గురించి మీకు చెప్పానండి. ఫీమేల్స్కి అయితే ఇది ఒక దివ్య ఔషధం, ఒక వరం లాంటిదన్నమాట. కంపల్సరీ గోంగూర పెంచుకొని వారానికి 2 సార్లు తినేలాగా ట్రై చేయండి. చూడండి గోంగూర ఎంత వచ్చిందో. మునగాకు, గోంగూర, ఎర్ర తోటకూర, కొంచెం పాలకూర వచ్చిందండి. అంటే పాలకూర కూడా విత్తనాలకు అయిందనమాట, అందుకే అంత వచ్చింది. మళ్ళీ ఈవినింగ్ అక్కడ హార్వెస్ట్ చేశాక మళ్ళీ ఇటు సైడు మన ఇంటి ముందుకు వచ్చామండి. ఇక్కడ అయితే కొన్ని బీన్స్ వచ్చాయి, కొన్ని కాకరకాయలు వచ్చాయి. అవే ఇక్కడ హార్వెస్ట్ చేస్తున్నాను. బీన్స్ అంటే లాంగ్ బీన్స్ అండి, బొబ్బర్లు అంటారు కదా అవి. ఇంకా నెక్స్ట్ టమాటాస్ అండి. టమాటాస్ అయితే ఈ మధ్య చూస్తున్నారు 1 మంత్ నుంచి అయితే. అంటే నార్లు పక్క పొలంలో ఎక్కువ పడి ఉంటే అవి తీసుకొని వచ్చి అమ్మ నాటిందనమాట. 4 మంత్స్ బ్యాక్ మా మరదలు కొన్ని మొక్కలు నాటింది, వాటివి అన్నమాట. అయితే ఇక్కడ నేను ఇదేం చూపిస్తున్నానంటే ఉడతలు చాలా ఎక్కువైపోయాయండి. కొంచెం దోరవి కూడా తీసేస్తుంది అందుకనే, ఎందుకంటే సగం కాయలు అయితే అవి తినేస్తున్నాయంట. సరేలేమ్మా అవి తిన్నాకే మిగిలినయే మనం తీసుకుందాము, అందుకనే కొంచెం ఎక్కువ వేద్దాము, ఏదైనా వెరైటీ కొంచెం అవి తినే వెరైటీ కొంచెం ఎక్కువ వేద్దామని అనుకుంటున్నాను. చూడండి ఇది కూడా సగం పూర్తిగా తినట్లేదండి. ఇంకా నేనేం చేస్తున్నానంటే అక్కడ అదే విత్తనం, అది కాయలు గుత్తులు గుత్తులు వస్తున్నాయి కాబట్టి అదే విత్తనం అక్కడ పిండేస్తున్నాను. అంటే మళ్ళీ మొలకలు వస్తే మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఇంకొక బ్యాచ్ వేయొచ్చు అనేసి. ఈసారి మనకు ఒక 15-20 డేస్ తర్వాత అవి మొలకలు వచ్చాయి అనుకోండి, అప్పుడు మళ్ళీ మనము అవి ఇంకొక దిక్కు ట్రాన్స్ప్లాంట్ చేయొచ్చు. ఎందుకంటే ఇవి అయిపోయేలోపు మనం అక్కడ రెడీ చేసుకోవాలి కాబట్టి ఇవైతే మనకి ఒక 2-3 మంత్స్, 2 మంత్స్ ఈ ఎండాకాలం అయితే వీటికి సరిపోతాయి అనుకుంటున్నాను. ఎందుకంటే బాగానే వస్తున్నాయి. ఇప్పుడు ఈ బ్యాచ్ అయిపోయేలోపు ఒక 1 మంత్ ముందు నుంచే మనము ఇవి అయిపోయేలోపు అవి మనకి కాయలు పిందెలు స్టార్ట్ అయ్యే స్టేజ్కి రావాలి కాబట్టి మనం ఇప్పుడు అవి పిండేసినవి వస్తాయి కాబట్టి నెక్స్ట్ వీక్ ఒక 15-20 డేస్ తర్వాత అవి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు వేరే ప్లేస్లో. అంటే ఇప్పుడు ఒక రకం వేసిన ప్లేస్లో ఇంకొకటి మళ్ళీ సేమ్ రకం వేస్తే రావన్నమాట. అందుకని అదొక టిప్ అండి. ఇది ఇప్పుడు వేసాం కదా, ఇంకొకటి నెక్స్ట్ బ్యాచ్లో ఏం చేద్దామంటే ఇక్కడ పచ్చిమిర్చి వేద్దాం. పచ్చిమిర్చి వేసామంటే బాగా వస్తాయి. పచ్చిమిర్చి కానీ ఇంకొక రకం కానీ వేరే, కాకపోతే అదే రకం అయితే వేయొద్దు అనమాట. చూడండి మొత్తానికి ఇన్ని వచ్చాయి. చూసేదానికి అలా ఉన్నాయి కానీ 2 kgs దాకా ఉన్నాయి వెయిట్ చూస్తే. ఇంకా నెక్స్ట్ ఇది చిన్న కరేపాకులు అండి, అప్పుడు తెచ్చాం కదా, 1200 పెట్టి తెచ్చామండి. కుండీ, పెద్ద కుండీలో రెండు వస్తే రెండు విడివిడిగా తీసేసాను. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇంకా నెక్స్ట్ దానిమ్మకాయలు అండి, ఒక 2 వచ్చాయి అన్నమాట. 2 తీసాను, తీయమన్నాను అమ్మతోటి. కానీ మధ్యాహ్నం అయితే బాగా ఎండ వస్తుంది, కానీ ఈవినింగ్ అయితే 5 అయితే ఫుల్గా నీడ చల్ల గాలి వస్తుంది. చూడండి ఎంత అందంగా ఉందో. ఇలాంటి వాతావరణంలో ఉండాలని నాకు ఇష్టం అండి. చూడండి ఇది ఎర్రది జాపనీస్ గువా అనుకుంటాను, లోపల ఎర్రగా ఉందన్నమాట. కట్ చేస్తే చాలా స్వీట్గా ఉందండి. అవి ఒక 3 కాయలు ఇంకా వాటికి పక్షులకి ఉడతలు తినంగా కొంచెం కొంచెం కొరికేసి వదిలేస్తున్నాయి కదా, తినంగా మిగిలినవి అనమాట. ఒక 5-6 కాయలు ఉంటే ఒక 3 కాయలు అయితే మిగిలిచ్చింది. ఒకటైతే మొత్తం తినేసి ఉత్త డొప్ప ఉందన్నమాట మొక్కకి. ఇంకా పోనీలే అవి తిన్నాకనే మనం తిందాం అనేసి నేను అంటున్నానండి. ఇంకా నెక్స్ట్ చెర్రీ టమాటాస్ అండి. ఇవైతే ఇంకా ఇది వర్షం తెలుసు కదా, మన టెర్రస్ గార్డెన్ మీద కూడా చాలా వస్తున్నాయి. మళ్ళీ మన ఫామ్లో కూడా ఒకటే మొక్క ఇక్కడ నుంచి మల్లె మొక్క పంపిస్తే అందులో ఒకటి వచ్చిందనమాట. అది చూడండి ఎంత పెద్దగా ఒక వృక్షంలాగా అయిపోయిందనమాట. దీంట్లో కూడా ఒక హాఫ్ కేజీ దాకా వచ్చాయి. ఇంకా వీటి గురించి కూడా మీకు చెప్పాను కదండి, ఇవి రామ్ మొలకలు అంటారు. ఇది నాటు టమాటా అనమాట, నాటు రకం. హైబ్రిడ్ రకం ఎండాకాలంలో అసలు రావు, నాటు రకాలు అయితేనే వస్తాయి. అందులో ఈ చెర్రీ టమాటాస్ ఫుల్గా వస్తాయి. ఎవరన్నా టమాటాస్ కావాలి అని అనుకుంటే ఈ రకం వేసుకోవచ్చు అనమాట. చూడండి ఎన్ని వస్తున్నాయి, ఇద్దరం హార్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే చీకటి పడిపోతుందండి. 5 o'clockకి స్టార్ట్ చేసాం కదా, 6:30 కల్లా ఫుల్ చీకటి అయిపోతుంది. అందుకనే ఫాస్ట్గా ఇద్దరం చేస్తున్నాము హార్వెస్ట్. ఎవరైనా వేసుకునే వాళ్ళు ఉంటే సమ్మర్లో ఇప్పుడైనా నార్లు పోసుకొని వేసుకునే ఏకైక రకం ఈ నాటు టమాటాలు, అంటే చెర్రీ టమాటాస్ కానీ నాటు టమాటాలు కానీ. ఇంకా నెక్స్ట్ ఇందాక నాటు మునగ చెట్లు ఉన్నాయి కదండి, ఒకటే దగ్గర పక్క పక్కన చాలా ఉన్నాయి అనేసి, ఇవి కాయల కోసం అన్నమాట, ఆకు కోసం కాదు, కాయల కోసం అని పక్కన విడిగా వేస్తున్నాం. ఇవి ఆకు కోసుకోకుండా చేద్దామనేసి ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ కొన్ని నాటిపిస్తున్నాను అమ్మతోటి. చూడండి, అమ్మ అయితే అసలు మామూలుగా చేయట్లేదండి హెల్ప్. హెల్ప్ అంటే అసలు మామూలు శ్రమ అంటే శ్రమ కాదు ఆమెదైతే. గమ్ముగా ఉండమన్నా ఉండదు, పని అయితే చేస్తూనే ఉంటుంది. చూడండి, మునగ చెట్లు, కరివేపాకు మొక్కలు నాటిపించాను అనమాట ఈరోజు. ఇక్కడున్న వాక్కాయ మొక్క ఈ లైన్లో అనమాట. ఇంకా వాటికి నైట్రోజన్ కూడా అందుతుంది కాబట్టి ఇలా చెట్ల మధ్యలో వేస్తున్నాను. ఇక్కడేమో మా నాన్న, మా చిన్న బాబు వాటరింగ్ చేస్తున్నాడు మొక్కలకి. వాడికి కొంచెం సరదా అంటే ఎప్పుడు ఇలా వాటరింగ్ పైప్తో చేయడం అంటే చాలా సరదా అండి. అందుకే ఈరోజు వాడు వాటరింగ్ చేస్తున్నాడు. ఇంక ఇది కరివేపాకు మొక్క అండి. ఇంక ఇందాక నేను ఒక విషయం చెప్తానన్నాను కదా, అదేంటంటే హెచ్సియు విషయం అండి. అది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ. మనము 1 ఇయర్ బ్యాక్ ఫామ్ స్టార్ట్ చేసాం కదండి. అప్పుడు స్టార్ట్ చేస్తే ఇప్పుడిప్పుడు హార్వెస్టింగ్కి వస్తున్నాయండి. మనం ఇంత టైం పడుతుంది కొన్ని చేసుకోవడానికి, ఇంత టైం పడుతుంది. 100 ఇయర్స్ బ్యాక్ మొక్కలు, 150 సంవత్సరాల మొక్కలు అలా నిలువున కూల్చేస్తుంటే చాలా అయితే చాలా బాధేసిందండి. 18,000 మొక్కల్లోంచి 10,000 మొక్కలు కట్ చేసేసారంట. నాకైతే ఆ మాట విన్నాక చాలా బాధేసిందండి. మనం ఫామ్ రన్ చేసుకోవడానికే, మనము కొన్ని పండించుకోవడానికే 1 ఇయర్ టైం పడితే ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నాయి ఇవన్నీ కూడా మనకు హార్వెస్టింగ్. ఇప్పుడు అన్ని సంవత్సరాల మొక్కలు కట్ చేస్తే మనకి హైదరాబాద్ సిటీకే లివర్ లాంటిదన్నమాట ఆ హెచ్సియులో ఉన్న మొక్కలు కానీ, ఆ గ్రీనరీ కానీ, అందులో ఉన్న పక్షులు, ఆ నెమళ్ళు, వాటి ఆర్తనాదాలు వింటుంటే మటుకు ఆ వీడియో రిలీజ్ అయినప్పుడైతే నాకైతే చాలా బాధేసిందండి. కానీ రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తారనేది నెక్స్ట్. కానీ ఒకటైతే మనకి మంచిగా జరిగింది అనుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు కోర్టు అయితే స్టే ఇచ్చింది కట్ చేయడం ఆపేయమని చెప్పి. I hope ఇది పూర్తిగా ఆపేసే స్టేజ్కి వస్తుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చూడండి, మన మొక్కలన్నిటికి కూడా మామిడికాయలు మొక్కలకి పూత స్టార్ట్ అయింది. పూతలు, పిందెలు, కాయలు కూడా స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే రణపాల మొక్కలు ఇచ్చాను కదా, అది వేసానండి. ఇంక ఇక్కడేమో పర్పుల్ టికోమా ఫ్లవర్ వేసాను తేనెటీగల కోసం.
ఇదొకటండి, ఇది నేను బయట కొని తెద్దాం అనుకున్నా, అనుకోకుండా మన ఫామ్లో ప్రత్యక్షమైంది.
టచ్ మీ not plant ఫామ్కి వెళ్ళేసరికి అమ్మ చెప్పిందనమాట, అత్తిపత్తి చెట్టు మొలిచిందే మన ఫామ్లో అని అనేసి. అది చూసి చాలాసేపు ఇలా చిన్నపిల్లలాగా ఆడుకున్నానండి. ఇంకింతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye అండి.